అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. ఈ మధ్య వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ ఏదో అమలు కాబోతుందని, దానికోసం కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర అనుమతి కోసం కూడా డిఓటి వాళ్ళు రాశారని, ఇంకా అసలు పన్నెండో తారీఖు క్యాబినెట్ కూర్చుని దాని మీద నిర్ణయం చేస్తుందని, లాస్ట్ డేట్ ముప్పై తొమ్మిది సెప్టెంబర్ ముప్పయో తారీఖు అని, ఆ గుజరాత్ స్కీమ్ అంట క్యాలిక్యులేషన్స్ అసలు ఎంత డబ్బులు వస్తాయి, ఎంత ఇన్కమ్ ట్యాక్స్, ఈ చర్చలు ఎక్కువైనాయి, నిజమా కాదా అని ఎవరు చెప్పలేకపోతున్నారు. కన్ఫర్మ్ కాంది మనం వీడియో పెట్టకూడదు కదా అన్న ఉద్దేశంతో నేను కూడా ఈ రెండు రోజుల నుంచి వీడియో పెట్టలేదు. ఈరోజు అంటే తొమ్మిది నాలుగు రెండు వేల పంతొమ్మిదిన ఎకనామిక్స్ టైమ్స్లోను డిఎన్ఏ ఇండియా అనే పత్రికలోనూ వచ్చిన వార్తల ప్రకారం పేరు చెప్పటానికి ఇష్టపడని డిఓటీలో పనిచేసే ఒక అఫీషియల్, ఒక ఉన్నతాధికారి రెండు నాలుగు రెండు వేల పంతొమ్మిదిన కేంద్ర కేబినెట్ కార్యదర్శి అధ్యక్షతన బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ రివైవల్ మీద చర్చ జరిగిన మాట వాస్తవమే అని, అయితే ఆ సమావేశంలో యాభై ఎనిమిదేళ్లు పదవీ విరమణ తగ్గించే ప్రతిపాదనని విరమించమని, అంటే యాభై ఎనిమిదేళ్లకు తగ్గించవద్దు అని చెబుతూ విఆర్ఎస్ మాత్రం మీరు అమలు చేసుకోండి, దానికి తగిన ఏర్పాట్లు తగిన ప్రాసెస్ చేసుకోండి అని చెప్పి క్యాబినెట్ కార్యదర్శి, కేంద్ర క్యాబినెట్ కార్యదర్శి చెప్పారని డిఓటీ అఫీషియల్, పేరు చెప్పడానికి ఇష్టపడని ఒక డిఓటీ అఫీషియల్ ఈ వార్తాపత్రికలతో చెప్పారు. ఆయన చెప్పిన ఇంకో విషయం ఏంటి అని అంటే, ఏదో ఇమ్మీడియట్గా తొందరలో రోజుల్లోనే దీని మీద సమావేశం అవుతుంది, అయిపోతుంది, ఇంప్లిమెంట్ అయిపోతుంది అని చెప్పి వార్తాపత్రికలలో వార్తలు వస్తున్నాయి. అవి తప్పు. దీనికి కొంత ప్రాసెస్ ఉంది. డిఓటి కేంద్ర క్యాబ్ కేంద్ర క్యాబినెట్కి నోటు తయారు చేస్తుంది. ఈ తయారు చేసిన నోటు డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిషన్ సమావేశానికి పుటప్ చేస్తారు. ఆ సమావేశం ఈ ప్రతిపాదనకి ఆమోదిస్తే అప్పుడు వివిధ మంత్రిత్వ శాఖలకి వెళ్తుంది. వివిధ మంత్రిత్వ శాఖలు అంటే department of pension pension and pension welfare, department of personnel, కేంద్ర హోంశాఖ, న్యాయశాఖ, డిపిఈ, ఈ శాఖలన్నింటికి వెళ్తుంది. ఈ శాఖలన్నీ ఆమోదించిన తర్వాత అప్పుడు కేంద్ర క్యాబినెట్కి పెడతాం. అయినా ఇది కేంద్ర ఈ క్యాబినెట్కి పెట్టము, ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చే కొత్త కేంద్ర క్యాబినెట్కి పెడతాం. కాబట్టి ఇది ఇమ్మీడియట్గా పెట్టే అవస అవకాశం లేదు, ఇది ప్రాసెస్ జరుగుతుంది అని వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారు.
మరి ఎన్నికల కమిషన్ అనుమతి ఏంటి అని అంటే, అసలు విఆర్ఎస్ ప్రతిపాదన ఫైల్ మూవ్ కావటానికి ఎన్నికల సంఘానికి ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళు మీరు ప్రాసెస్ చేసుకోండి అని చెప్పటం తప్ప అదేదో ఇమ్మీడియట్గా రేపు ఎల్లుండి ఆమోదించే అవకాశంలో ఉన్నది కాదు, ప్రాసెస్ ఉంది దీనికి అని చెప్పారు. ప్రాసెస్ ఉండటం అని అంటే ఇక్కడ రెండు అంశాలు మూడు అంశాలు మనం గమనించాలి. ఏంటంటే, రెండో తారీఖు రెండు నాలుగు రెండు వేల పంతొమ్మిది జరిగిన సమావేశంలో బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ ఇద్దరు సీఎండీలు పే కమిషన్ ఇచ్చిన తర్వాతనే మీరు అమలు చేయండి, లేకపోతే ఈ స్కీమ్ సక్సెస్ కాదు అని చెప్పారు అన్నది ఒక వార్త. రెండు, ఈ విఆర్ఎస్ స్కీమ్ అమలు చేయటానికి బిఎస్ఎన్ఎల్కి ఒక ఏడు వేల కోట్లు, ఎంటీఎన్ఎల్కి ఒక నాలుగు వేల కోట్లు ఎంతో దగ్గర దగ్గర కావాలి. ఈ డబ్బులని పదేళ్ల కాలపరిమితితో కూడిన బాండ్స్ రిలీజ్ చేసి ప్రజల నుంచి నిధులు వసూలు చేసి పదేళ్ల తరువాత ఆ నిధులని మళ్ళీ తిరిగి చెల్లించేలాగా చేసుకోండి. దానికి కౌంటర్ గ్యారంటీ, బ్యాంకు బాండ్లకి గ్యారంటీ మేము ఇస్తాము, కేంద్ర ప్రభుత్వం ఇస్తాము, కాబట్టి అది మీరు చేసుకోండి అని అన్నారు. అది మనం తయారు చేయం, డిఓటి తయారు చేయదు. ఆ స్కీము డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిటీలో అప్రూవల్ పొంది, ఆ అప్రూవల్ పొందిన అంశానికి కేంద్ర ఆర్థిక శాఖకు వెళ్ళి కేంద్ర ఆర్థిక శాఖ దాని విధి విధానాలు రూపొందించి, విధి విధానాలు రూపొందించాం, మీరు బాండ్స్ ఇవ్వండి అని చెప్పి కేంద్ర ఆర్థిక శాఖ అనుమతితో బాండ్స్ రిలీజ్ చేయాలి. దానికి మూడు నెలలు, రెండు నెలలు, ఐదు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు టైం పెడతారు. ఆ టైం పెట్టిన తర్వాత మనం అనుకున్న నిధులు రావాలి, దానికి రెస్పాన్స్ ఎట్లా ఉంటుందో చూడాలి. అది ఆర్థిక శాఖ రూపొందించాలి. ఈ ఆర్థిక శాఖ రూపొందించాలంటే డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిటీ సమావేశంలో వాళ్ళు ఆమోదించి వాళ్ళు ఆర్థిక శాఖకు పంపించాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉన్న అంశాలు. అలాగే సిఎండీలు ఆ సమావేశంలో చెప్పిన దాని ప్రకారం క్యాబినెట్ కార్యదర్శికి బి మీరు పే కమిషన్ ఇస్తే తప్ప మీరు విఆర్ఎస్ సక్సెస్ కాదు సార్. ఎందుకనంటే ఒక ముప్పై వేలు జీతం ఉన్నవాడు డిఏ తీసుకెళ్ళి మెర్జ్ అయితే డెబ్బై ఐదు వేలు అవుతుంది బేసిక్కే. ముప్పై వేలు బేసిక్ ఉన్నప్పుడైతే పెన్షన్ పదిహేను వేలు వచ్చి డిఏ వస్తుంది. అలా కాకుండా డెబ్బై ఐదు వేలు అయితే ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు వేలు పెన్షన్ వస్తుంది బేసిక్కే. కాబట్టి మీరు పే కమిషన్ అమలు చేసిన తర్వాత వీఆర్ఎస్ ఇస్తే సక్సెస్ అవుద్ది అని చెప్పారు. దానికి కూడా మీరు నోటు తయారు చేయండి అని ఆయన చెప్పారని వార్తలు వచ్చాయి. సో ఇప్పుడు డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిటీ సమావేశంలో డిఓటి నోటు తయారు చేసి ఆ నోటు తయారు చేసిన నోటుని డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిటీ సమావేశంలో పెట్టాలి. Digital communications committee pay commission జనాల నుంచి బాండ్స్ రూపంలో డబ్బులు వసూలు చేయటం, విఆర్ఎస్ అమలు చేయటం కోసం విఆర్ఎస్ పథకం, ఈ మూడు అంశాలని, అలాగే ఫోర్ జీ స్పెక్ట్రమ్ అలాట్మెంట్, ఈ నాలుగు అంశాలన్నీ డిసైడ్ చేయాలి. డిసైడ్ చేయాలంటే రికమెండేషన్స్ ప్రాపర్గా చేయాలి. ఆ ప్రాపర్గా చేసిన రికమెండేషన్స్ డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిటీ ఒప్పుకున్న తర్వాత విఆర్ఎస్ పథకం ఆమోదం కోసం కేంద్ర క్యాబినెట్కి పంపడానికి ఆమోదం కోసం వివిధ మంత్రిత్వ శాఖలకి పంపుతారు. బాండ్స్ అంశం ఆర్థిక శాఖకు పంపుతారు. సరే, పే కమిషన్ అంశం కూడా కేంద్ర ఆర్థిక శాఖకే పంపాలి, దానికి కూడా మిగతా మంత్రిత్వ శాఖల అనుమతి కావాలి. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి ఈ క్యాబినెట్ నోట్ని మేము కొత్త కేంద్ర ప్రభుత్వం, కొత్తగా ఏర్పడబోయే కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్కే మేము నివేదిస్తాం, ఇప్పుడున్న క్యాబినెట్కి నివేదించము. పేపర్లలో వచ్చే వార్తలు కరెక్ట్ కాదు, ఈ ప్రాసెస్ చాలా టైం పట్టే అవకాశం ఉంటుంది అని చెప్పి డిఓటి అధికారి డిఎన్ఏ ఇండియా అనే పత్రికకి, ఎకనామిక్స్ టైంలో పత్రికకి ఈరోజు అంటే తొమ్మిది నాలుగు రెండు వేల పంతొమ్మిదిన ఇచ్చారు. సో దీని ప్రకారం మనకేమవుతుంది, ఈరోజు ఏదో పన్నెండో తారీఖు వచ్చేసి వా ఫేక్ న్యూస్లో వచ్చిన దాంట్లో కూడా ముప్పై తొమ్మిది లాస్ట్ డేట్ అన్నారు. ముప్పై తొమ్మిది కంటే జూన్లో కొత్త ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఆ ప్రభుత్వం ఏమి నిర్ణయం పాలసీ పరంగా బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ గురించి ఏం తీసుకుంటుంది నిర్ణయం అనేది కూడా మనం చెప్పలేం. కాబట్టి ఈ అంశాలన్నీ కలగలిపితే పన్నెండో తారీఖు కేంద్ర క్యాబినెట్, ముప్పై తొమ్మిది అసలు ఇమ్మీడియట్గా మీకు దాన్ని కేంద్ర క్యాబినెట్ కూర్చుని ఆమోదించే వార్తలు ఫేక్ అని అయితే అన్నంత మాత్రాన అసలు మన review revival of B S N L M T N L గురించి అసలు ఎటువంటి సమావేశం జరగలేదని కాదు, సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఈ నిర్ణయాలు తీసుకుని మీరు ఇది ఈ ప్రాసెస్ నడపండి అన్నారు. ఈ ప్రాసెస్ నడపటానికి కూడా వీళ్ళు ఎలక్షన్ కమిషన్ దగ్గర పర్మిషన్ తీసుకున్నారు. ఎందుకంటే ఇది ఒక major decision, cabinet note move అవుతుంది. అసలు ఎవరు గవర్నమెంట్ లేని స్థాయిలో మీరెందుకు తీసుకున్నారు ఈ నిర్ణయం అంటే ఇది ఆల్రెడీ ప్రీవియస్గా ఉన్నదాన్ని మేము మూవ్ చేస్తున్నాం అనేది ఒక ఇంటిమేషన్ లాగా ఇచ్చి వాళ్ళ దగ్గర అప్రూవల్ తీసుకున్నారు. అయితే ఇక్కడ ఒక అంశం మనం గమనించాల్సింది ఏంటంటే ఆల్ యూనియన్స్ అండ్ అసోసియేషన్స్ పన్నెండో తారీఖు నిరసన ప్రదర్శన నిర్వహించాలా అని చెప్పారు. సరే, ఐదో తారీఖు కూడా చెప్పారు. ఇక్కడ ప్రాసెస్ ఏంటంటే ఎలక్షన్స్ అయిపోయేదాకా కూడా అటు ఎన్డీఏ ప్రభుత్వం దగ్గర నుంచి అటు ఈ పక్క నుంచి రెండు పక్కల నుంచి ఈ సమ్మెలు వాళ్ళేదో మనకు చేస్తున్నట్టు నటించడం, వీళ్ళేదో గొడవలు చేయటం చేస్తుంటారు అనేది మనం గమనించుకోవాలి. ఎందుకనేది మీకు తెలుసు, ఈ రాజకీయ వాతావరణం క్రియేట్ అయింది కాబట్టి దీంట్లో ఎవరి అడ్వాంటేజ్ కోసం వాళ్ళు చేస్తుంటారు. కాబట్టి ప్రాసెస్ని చెప్పటమే ఈ ఉద్దేశం, వాళ్ళని విమర్శించడం ఇంకొకరిని విమర్శించడం ఈ వీడియో ఉద్దేశం కాదు. ప్రాసెస్ ఇంత ప్రాసెస్ ఉంది, ఈ ప్రాసెస్ కొత్త కేంద్ర ప్రభుత్వానికే పెడతారు. ఈ లోపల ప్రస్తుతం ఉన్న కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదు.